Hi, hello, నమస్తే. Welcome to ABN Gruhajyothy. నేను మీ యామిని. ఒకప్పుడు ఒక సామెత ఉండేది, ఇంటిని చూడు ఇల్లాలని చూడు అని. కానీ ఇప్పుడు అది పాత సామెత, ఇప్పుడు ట్రెండ్ మారింది. మనం ఎక్కడికన్నా ఎవరైనా ఇంటికి వెళ్తే అక్కడ మనం యూనిక్గా ఏముంది, ఎలాంటి ఇంటీరియర్స్ డిజైన్ చేసుకున్నారు, ఇలాంటిది ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నాం అనమాట. సో అందుకనే నేను ఈరోజు ఒపెన్ ఇంటీరియర్స్కి అయితే వచ్చేసాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ప్రజెంట్ ఉన్న ట్రెండ్కు తగ్గట్టు టెక్నాలజీని యూస్ చేసుకొని మన ఇంటి ఇంటీరియర్ని అయితే డిజైన్ చేస్తున్నారంట. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఇక్కడ ప్రత్యేకత ఏంటి అన్నది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి. సో ఈరోజు మనం అడుగుపెట్టిన ఈ ప్రపంచం స్టైల్కి, కంఫర్ట్కి, అలాగే క్లాస్కి ఒక కొత్త నిర్వచనం అని చెప్పొచ్చు. అదే ఒపెన్ ఇంటీరియర్స్. సో వారితో మాట్లాడదాం. Hi, good morning.
Hi, good morning, ma'am.
Me name?
Jyoti.
జ్యోతి గారు. యాక్చువల్గా ఒపెన్ ఇంటీరియర్స్ గురించి బాగా వింటున్నాం, చాలా ఫేమస్ అని కూడా విన్నాం కదా. సో నాకు ఇక్కడ ఒపెన్ ఇంటీరియర్స్ ఎలాంటి వర్క్ జరుగుతుంది, ఏమేమి అందుబాటులో ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎవరు గైడ్ చేస్తారు?
Mhm. Ma'am, here we have our colleague, so she'll take you for the walkthrough of the showroom, ma'am.
okay Okay.
Yeah.
Me name?
Shweta.
Hi Shweta గారు.
Hello ma'am, how are you?
Fine, మీరు ఎలా ఉన్నారు?
We are good ma'am.
Okay, అయితే ఇప్పుడు నాకు ప్రజెంట్ ఈ ఓపెన్ ఇంటీరియర్స్లో ఫస్ట్ మాకు ఏం చూపిస్తారు?
Welcome to the Oppein ma'am.
Thank you.
మేము ఫస్ట్ మాకు క్లయింట్స్ కనుక వస్తే మేము వాళ్ళని ఫస్ట్ డిజైనింగ్ టీమ్కి తీసుకెళ్తాము.
Okay okay.
I show you the designing team.
So first ఎవరు వచ్చినా సరే, అంటే మన బ్రెయిన్లో ఎలాంటి థాట్ లేకపోయినా ఇక్కడికి వస్తే డిజైనర్స్ దగ్గర నుంచి మాకు కొంచెం ఇన్పుట్స్ ఇస్తారనమాట.
మా దగ్గర డిజైన్స్ చూసి కానీ, లేదంటే వాళ్ళకి ఎలా కావాలి, వాళ్ళ ఇల్లు ఎలా నీట్గా ఉండాలి, ఎంత ఫ్యాషనబుల్ డిజైనింగ్ ఎలా ఉండాలి అన్నది మేము వాళ్ళకి డిజైనింగ్ టీమ్ ద్వారా మా దగ్గర ఉన్న డిజైన్స్ కొన్ని చూపించి, మెటీరియల్స్ చూపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే, సో మనం అది ఒకసారి చూద్దాం.
యా, ఇదే మా డిజైనింగ్ టీమ్. ఇక్కడే మా దగ్గర అన్ని డిజైన్స్ అవన్నీ చేస్తాము.
Okay
This is our team.
okay
మాకు we have 10 members of employees మా దగ్గర. కొంతమంది ఆఫీస్లో వర్క్ చేస్తారు, మిగతా వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాము. అండ్ ఆల్సో కొంతమంది we go to sites అనమాట. సైట్ Visits ఎక్కువ చేస్తూ ఉంటాము.
okay.
ఇక్కడ ఇట్లా మా దగ్గర 3D designs అని ఇట్లా ఇక్కడ మాకు రెడీ అవుతూ ఉంటాయి.
సో ఓకే, ప్రజెంట్ అయితే మనం వీళ్ళు ఇక్కడ డిజైన్ చేస్తారంట. సో ఆ ప్లేస్కి అయితే వచ్చాము, మీరు చూడొచ్చు. ఇక్కడ వీళ్ళు డిజైన్ చేసిన కొన్ని వర్క్స్ కూడా ఉన్నాయి. ఒకసారి నాకు అవి చూపిస్తారా అండి?
చూడండి, will definitely show.
అంటే ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేనే వచ్చాను, నా ఇంటికి ఇంటీరియర్ చేయించుకోవాలనుకుంటున్నాను అనుకోండి, నాకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అప్పుడు మీరు?
మేము ఫస్ట్ మీ దగ్గర క్లయింట్ దగ్గర నుంచి మేము ఎలా తీసుకుంటామంటే, మేము ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ తీసుకుంటాం వాళ్ళది.
ఓకే.
తర్వాత వాళ్ళ ప్రిఫరెన్సెస్ కూడా తీసుకుంటాం. వాళ్ళకి ఆర్కిటెక్ట్స్ ఉంటే ఆర్కిటెక్ట్ డిజైన్ని మేము తీసుకొని దాని పరంగా మేము డిజైన్ చేస్తాము. లేదు కొంతమంది ఆర్కిటెక్ట్స్ని తీసుకోకుండా వాళ్ళు సొంతంగా వస్తారు కదా, వాళ్ళకి ఏం చేస్తామంటే ఫస్ట్ వాళ్ళ ప్రిఫరెన్సెస్ తీసుకుంటాం. వాళ్ళకి ఎలాంటి కలర్స్ కావాలి, లేదంటే వాళ్ళు ఎక్కడైనా చూసి మాకు ఈ డిజైన్ బాగా నచ్చింది, మా ఇంట్లో కూడా ఉంటే బాగుంటుంది కదా అని అనుకుంటారు కదా. సో ఆ డిజైన్స్ మేము తీసుకుంటాము. వాళ్ళు తీసుకొని మాకు we have a library అనమాట మనకి ఇక్కడ.
ఓకే.
ఈ లైబ్రరీలో కలర్స్ అవన్నీ శాంపిల్స్ వాళ్ళకి చూస్ చేసి ఆ తర్వాత వాళ్ళకి నచ్చినట్టు మేము డిజైన్ చేస్తాము. వాటితో పాటు మాకు కూడా ఇన్ హౌస్లో we have architects, ఇద్దరు ఆర్కిటెక్ట్స్ ఉంటారు, డిజైనర్స్ ఉంటారు.
ఓకే.
కాబట్టి వాళ్ళకి ఆ ఫ్లోర్ ప్లాన్కి తగ్గట్టుగా వాళ్ళకి డిజైన్స్ ఎలా బాగుంటుంది, వాళ్ళ ఇంటికి ఎలా బాగుంటుంది అని వాళ్ళు కూడా డిజైన్ చేస్తారు. సో మేము 2 డిజైన్స్ 3-4 ఆప్షన్స్ చూపిస్తాం అన్నమాట. వాళ్ళు అడిగింది చేస్తాము, మాకు నచ్చింది కూడా చేస్తాం. ఆ తర్వాత క్లయింట్స్ చాయిస్ అనమాట, వాళ్ళకి ఎలా ఏది నచ్చితే వాళ్ళు అది తీసుకుంటారు.
సో అయితే శ్వేత గారు, నాకేమర్థమైందంటే ఇప్పుడు జనరల్గా మనం ఒక హౌస్ అన్నది రెడీ చేసుకున్న తర్వాత మేబీ అక్కడ కలర్ కాంబినేషన్ బాగోపోయినా, అక్కడ మనం సెట్ చేసిన ఇంటీరియర్ బాగోపోయినా దాన్ని మళ్ళీ మాడిఫై చేయాలి అంటే టైం పడుతుంది, మనీ వేస్ట్. కాబట్టి అసలు అక్కడ లుక్ ఎలా ఉంటుంది అన్నది మీరు డిజైన్ చేసి చూపిస్తారు కాబట్టి మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఎస్, మొత్తం మేము డిజైన్ చేస్తాము. ఓపెన్లో ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే వన్ స్టాప్ సొల్యూషన్, ప్రతిదీ మేమే చేస్తాం. ఒకటి కిచెన్స్ ఇక్కడ అక్కడ ఇక్కడ కాకుండా ప్రతిదీ డోర్స్తో సహా మేమే ప్రతిదీ డిజైన్ చేస్తాం కాబట్టి క్లయింట్స్కి అది చాలా ఈజీ అయిపోతుంది.
ఓకే.
సో ప్రతిదీ ఒక థీమ్లో కానీ ప్రతిదీ ఒకటి వెళ్ళిపోతుంది అనమాట. సో అది వాళ్ళకి ఈజీ అయిపోతుంది.
ఓకే. హౌస్ ఒకటి మేము కట్టిస్తే చాలు, మొత్తం మీరు చేసుకుంటారనమాట.
అంతే, మేము 3-4 మంత్స్లో కంప్లీట్ చేసి జస్ట్ మీకు కీస్ ఇస్తాము, you can enter.
Okay. So Shweta గారు, అయితే ఇప్పుడు నాకు డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీ డిజైన్ సెక్షన్ చూపించారు కదా, అంటే దాన్ని రియల్గా బయట చూస్తే ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి ఏమన్నా ఉందా?
సో ఇప్పుడు మనం మన ఎక్స్పీరియన్స్ సెంటర్లో ఉన్నాం కాబట్టి ఒరిజినల్గా ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను, పదండి.
ఓకే.
బేసిక్గా Oppein అనేది ఏఐ పవర్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, అందులో కూడా వరల్డ్స్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. ఇది వరల్డ్లోనే టాప్ 1.
ఓకే.
ఎందుకంటే క్వాలిటీ విషయంలోనూ ప్రైజింగ్ విషయంలోనూ దేంట్లోనూ తగ్గదు. అందుకే వరల్డ్స్లో నెంబర్ 1 అయిపోయింది కంపెనీ. ఎందుకంటే లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా మేము ఫాలో అవుతాం నార్మ్స్, క్వాలిటీ విషయంలో కానీ లేటెస్ట్ డిజైన్స్లో కానీ ప్రతిదీ క్లయింట్ చాయిసెస్, కస్టమైజేషన్, క్లయింట్ ఎలా కావాలనుకుంటే అలా చేస్తాం మేము.
ఓకే. ఓకే.
సో అందులో బేసికలీ ప్రైజింగ్ విషయంలో కూడా.
సో ప్రెసెంట్ అయితే నాకు ఇప్పుడు కిచెన్ చూపిస్తున్నారా?
ఇది ఐలాండ్ కిచెన్ అండి.
ఓకే.
ఇందులో మనకు వచ్చేసి లాకర్ పెయింట్ అనమాట. ఇది మనకి 6 కోట్స్ ఆఫ్ పెయింట్ వస్తుంది మా కంపెనీలో.
ఓకే.
మామూలుగా బేసికలీ అయితే 1-2 కోట్స్ చేసేస్తారు, బట్ మా దగ్గర అయితే 6 కోట్స్ ఆఫ్ పెయింటింగ్ ఉంటుంది. ఇది లాకర్ గ్లాసీ ఫినిష్ అనమాట.
అవును, బాగుంది. ఫినిషింగ్ చాలా బాగుంది. లుక్ చూడటానికి చాలా క్లాసీగా ఉంది.
చాలా క్లాసీగా ఉంటుంది.
యా.
అండ్ ఆల్సో మనకి ఏంటంటే ఇదంతా మెషినరీ మేడ్, మనం ఇదంతా ఏఐ ద్వారా చేస్తాం అనమాట మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
అందుకే మనకి ఫినిషెస్ కూడా చాలా నీట్గా ఉంటాయి, ఎక్కడ లీకింగ్ కానీ ఏది కానీ ఉండదు మన దగ్గర. సో ఇది కూడా క్లయింట్స్ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే.
మనకి హాట్ వాటర్, కోల్డ్ వాటర్ రావచ్చు, ఇవన్నీ కూడా ప్రతిదీ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు క్లయింట్కి ఇష్టం వచ్చినట్టు.
ఓకే. క్లీన్ చేసుకునడానికి చక్కగా లాగి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే మన షింక్కి డిఫరెంట్గా పెడుతున్నాం, దాన్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది సపరేట్గా, బట్ దీనికి ఇందులోనే ఇచ్చేసారనమాట.
ఇచ్చేసామన్నమాట,
సో ఇక్కడ కూడా హాట్ వాటర్, కోల్డ్ వాటర్ వస్తుంది. నైస్.
వస్తుంది. అండ్ ఆల్సో ఈ సైజ్ కూడా కస్టమర్కి ఎంత కావాలో అది కూడా మేము సెట్ చేయగలం.
ఓకే. సో ఇప్పుడు ఇదంతా కూడా ఇవి
ఇది మైక్రోవేవ్ ఓవెన్ ఉంటుంది, మనకి ఫ్రిడ్జ్ కూడా వస్తుంది, ఇన్బిల్ట్ ఫ్రిడ్జ్ ఉంటుంది మనకి, Fridge and freezer.
ఓ, ఇది ఫ్రిడ్జా? ఓ nice. Okay. Okay. అంటే ఇది ఎలా ఉందంటే జనరల్గా కిచెన్ అనగానే మనకి సామాన్లు పెట్టుకోవడానికి ఇస్తాం కదా కబోర్డ్స్, అలానే అనుకున్నా, ఫ్రిడ్జ్ అనుకోలేదు. సో వెరైటీ.
ఇప్పుడు అంతా మోడర్న్ కిచెన్స్ అవన్నీ అడుగుతున్నారు కాబట్టి we are planning like this అండి.
జనరల్గా మనం ఫారెన్లో ఎక్కువ చూస్తూ ఉంటాం, అన్నీ ఇన్బిల్ట్ ఉంటాం.
అవును.
సో ఇక్కడ కూడా ఉందన్నమాట.
ఇప్పుడు మన క్లయింట్కి ఆల్రెడీ ఫ్రిడ్జ్ ఉందనుకోండి, మేమేం చేస్తామంటే వాళ్ళ ఫ్రిడ్జ్ సైజుని బట్టి మేము ఇలానే సేమ్ ప్లాన్ చేసి వాళ్ళ ఫ్రిడ్జ్కి మేము అటాచ్ చేస్తామన్నమాట.
ఓకే.
సో వాళ్ళ ఫ్రిడ్జ్ని మేము వాళ్ళు యూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు.
సో ప్రాబ్లం అయితే ఏం లేదన్నమాట. ఓకే, నైస్, బాగుంది. ఓకే, సో ఇంకా
అండ్ ఆల్సో మన దగ్గర క్రాకరీ యూనిట్స్ ఉంటాయి. మనకి వాల్ పేపర్ కానీ, గ్లాస్ కానీ, లేదంటే ఇక్కడ వేరే షటర్స్ కావాలి అనుకున్నా కానీ క్లయింట్స్ చాయిస్ అనమాట. వాళ్ళకి ఎలా కావాలి అనుకుంటే మేము అలా డిజైన్ చేస్తాం, వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ ఏం కావాలి. అండ్ ఆల్సో ఓపెన్లో ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి దానికి మేము ఎల్ఈడి లైట్స్ ఇచ్చేస్తాం, ఆటోమేటిక్ ఎల్ఈడి లైట్స్. మనం ఓపెన్ చేసినప్పుడు ఆన్ అయిపోతుంది, మనం క్లోజ్ చేసినప్పుడు ఆఫ్ అయిపోతుంది.
ఓకే, లైటింగ్ కూడా ఉందన్నమాట.
సో చూడ్డానికి బాగుంటుంది. మనకి ప్రతి దానికి కస్టమైజ్డ్ ఉంటుంది. మనకి ఇలా షటర్స్ ఇవి కానీ, స్పూన్స్, స్పాటులాస్ పెట్టుకోవడానికి, లేదంటే బౌల్స్ పెట్టుకోవడానికి కస్టమర్స్కి ఎలా కావాలి అనుకుంటే మేము అలా షటర్స్ క్రియేట్ చేస్తాం.
ఓకే. ఓకే. Okay, nice.
Storage
ఏంటి ఇక్కడ మీకు ఏంటి ఇవి కూడా ఓపెన్ అనే కనిపిస్తున్నాయి నాకు, స్టవ్ కూడా.
ఓపెన్లో ప్రతిదీ ఉంటుంది మ్యామ్. లైక్ స్టవ్ ఉంటుంది, యూటెన్సిల్స్, ప్రతిదీ మనకు ఓపెన్ నుంచే వస్తుంది.
ఓకే.
చెప్పా కదా వన్ స్టాప్ సొల్యూషన్ అని, ప్రతిదీ ఇక్కడ తీసుకోవచ్చు.
సో ఇంటీరియర్తో పాటు మనకు కావాల్సిన సామాన్లు కూడా తీసేసుకోవచ్చు అనమాట.
అన్నీ sofa, beds, curtains, carpets, cushions ప్రతిదీ మనకు ఓపెన్లో దొరికేస్తుంది.
Okay, nice. So ఓకే, అదే ఎందుకంటే ఇక్కడ స్టవ్ మీద చూసాను, వీటికి కూడా చూస్తున్నాను కదా, ఇంకా డౌట్ వచ్చింది. సో
ప్రతిదీ ఓపెన్ నుంచి.
మన దగ్గర పుల్ అవుట్ బాస్కెట్స్ ఉంటాయి.
సో ఇది కూడా ఒక store.
అండ్ ఆల్ ఇది ఎట్లా అంటే మన కంటైనర్ సైజుని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే. Oh nice.
మన బాక్సెస్ అన్నీ సిమిలర్గా ఉండవు కాబట్టి పెద్దది చిన్నది ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం కస్టమైజ్ చేసుకొని అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. అండ్ చక్కగా బయటకు కూడా వస్తుంది డోర్ ఓపెన్ చేయగానే.
ప్లస్ మన ప్రతి హార్డ్వేర్ వచ్చేసి ఇటలీ నుంచి.
ఓకే.
మనకి హార్డ్వేర్కి కూడా వారంటీ ఉంటుంది. చాలామంది హార్డ్వేర్కి వారంటీ ఇవ్వరు, కానీ Oppein నుంచి అయితే మేము 5 years warranty ఇవ్వగలం.
ఓకే. హార్డ్వేర్ కూడా ఇచ్చామంట. ఏమన్నా రిపేర్ వచ్చినా కూడా చక్కగా మిమ్మల్ని
రీప్లేస్మెంట్ ఉండిపోతుంది.
సో ప్రజెంట్ అయితే నన్ను ప్రీమియం కిచెన్ చూపించడానికి అయితే వచ్చారనమాట. ఏంటంటే ఇందాక మనం చూసింది కూడా కిచెనే కదా, ఐలాండ్ కిచెన్ అన్నారు, ఇది ప్రీమియం కిచెన్. ఏంటి డిఫరెన్స్ ఏంటి?
ఐలాండ్ కిచెన్ అంటే సపరేట్గా ఉంటుంది. చాలామంది కిచెన్ పెద్ద స్పేస్లో తీసుకున్నప్పుడు వాళ్ళు ఐలాండ్ కిచెన్ తీసుకుంటారు.
ఓకే.
అదే కిచెన్ కొంచెం చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇలా నార్మల్ కిచెన్ మనం కనెక్టివిటీతో తీసుకుంటాం అనమాట, డిజైన్ చేస్తాము.
ఓకే.
ఇది మన దగ్గర వచ్చేసి యూవీ లాక్ ప్రీమియం కిచెన్ అనమాట. ఇది మనకి చూడండి డీటెయిలింగ్ కూడా, మనకి షట్టర్స్ డీటెయిలింగ్, అల్యూమినియం ఫ్రేమ్ ఉంటుంది కంప్లీట్గా. బ్యాక్గ్రౌండ్లో మనకి ప్యానలింగ్ కూడా ఉంటుంది. అది చాలా ప్రీమియం అనమాట.
ఓకే. సో అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే వంటగది కొంచెం చిన్నగా పెట్టుకుంటారు, చిన్నగా ఉన్నా సరే అన్నీ ఉంటాయి కంఫర్ట్గా.
అన్నీ ఉంటాయి.
ఓకే. సో సేమ్ ఇక్కడ కూడా అంతే.
మీకు చూపిస్తా, మైక్రోవేవ్ ఓవెన్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది మన దగ్గర, అండ్ ఆల్సో స్టోరేజ్ ఉంటుంది.
ఓకే.
ఒపెన్లో ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే చిమ్నీస్. చిమ్నీస్ చాలా బాగుంటాయి ఇక్కడ. మనకి ఆటోమేటిక్గా ఆన్ చేసుకోవచ్చు. అది కూడా నీట్గా ఉంటుంది. మన దగ్గర అనుకో నార్మల్గా పెద్ద సైజు ఉంటే మేము కిచెన్ సైజ్ని బట్టి మేము చిమ్నీస్ కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము.
ఓకే.
ఒపెన్లో చిమ్నీస్ are best అనమాట. మనకి యాక్సెసరీస్ కూడా ఉంటాయి, కంటైనర్ యాక్సెసరీస్ చిన్నగా, ఇవి కూడా అడ్జస్టబుల్. మనకి ఎలా కావాలి అనుకుంటే ఎలా ఫిట్ చేసుకోవచ్చు.
ఓకే.
మనకి ఛార్జింగ్ ప్లగ్ పాయింట్స్ ఇస్తారు మిక్సీ అవన్నీ యూస్ చేసుకోవడానికి. చూడండి ఫ్లూటెడ్ ప్యానలింగ్, దీన్ని ఫ్లూటెడ్ ప్యానలింగ్ అంటారు వెనకాల బ్యాక్గ్రౌండ్లో.
ఓకే.
వీటికి కూడా మేము ఎల్ఈడి లైట్స్ ఇచ్చేస్తాం ఆటోమేటిక్గా. మనం ఓపెన్ చేసినప్పుడు ఆన్ అవుతుంది, క్లోజ్ చేసినప్పుడు ఆఫ్ అయిపోతుంది.
అన్నిటికీ లైటింగ్ అన్నది కామన్గా ఇచ్చారనమాట.
కామన్,
ఓకే. సో చిన్న స్పేస్ అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ప్రీమియంగా ఇచ్చారన్నమాట. అన్నీ ఏది లేకుండా, అంటే ఏది మిస్ అవ్వలేదు మనకి ఇక్కడ.
ఏది మిస్ అవ్వదు. ఇక్కడ కూడా చూడండి ఇంకొక డిజైన్ అనమాట.
ఓకే.
ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అడ్జస్టబుల్ సైజ్, మనం క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదు అంటే మన సైజ్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
క్లీనింగ్ ఇది కూడా ఇట్లా తిప్పి పెట్టుకోవచ్చు.
సో మరి ఇదేంటి, ఇదెందుకు ఇక్కడ ఇలా ఉంచారు?
ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్. ఇది మేము యాక్చువల్లీ షోరూంలో ఫిక్స్ చేసాము. క్లయింట్స్కి కావాలి అనుకుంటే it can turn movable కూడా మేము ఫిక్స్ చేయగలం.
ఓకే.
ఇప్పుడు మనం గ్లాసీ ఫినిష్లో చూసాం కిచెన్స్. ఇక్కడ మాత్రం మనం మ్యాట్ ఫినిష్లో చూద్దాము.
ఓకే.
ఇది పీవీసీలో మ్యాట్ ఫినిష్ అనమాట కిచెన్స్. అండ్ ఆల్సో మన దగ్గర సెన్సార్ లైట్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
మనం క్లీనింగ్ చేసేటప్పుడు ఏమైనా పెట్టుకునేటప్పుడు మనకి లైట్ పర్టికులర్గా కావాల్సి వస్తూ ఉంటుంది కదా, అప్పుడు సెన్సార్ లైట్స్ అనమాట. మనం ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ప్రతి దానికి మనం సేమ్ ఇట్లా ఇస్తాము.
ఓకే.
అండ్ ఆల్సో మనం ప్రతి సింక్ కింద ఏం చేస్తామంటే అల్యూమినియం ఫాయిల్ అనేది ఒకటి ఇస్తాం.
ఓకే.
అల్యూమినియం ఫాయిల్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వెట్ వేస్ట్ కానీ ఫుడ్ వేస్ట్ కానీ ఏదైనా ఉంటే కింద మన ప్రోడక్ట్ పాడవకుండా ఈజీ క్లీనింగ్ కోసం మేము ఇస్తాం. ప్రతి దానికి డస్ట్బిన్ అండ్ స్టోరేజ్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే. అవును. ఇప్పుడు ఆ కవర్లు ఎక్కడ పెట్టాలన్నది కూడా డౌటే కాబట్టి చక్కగా ఇందులో పెట్టేశారు కాబట్టి ప్రాబ్లమ్ లేదు.
అవును, ఇందులో ఇచ్చేసాం.
ఓకే. నైస్. బావుంది. అండ్ సెన్సార్ కూడా బావుందండి. అంటే ఎందుకు అంటే మనం లైట్ మొత్తం ఎయ్యక్కర్లే. ఎక్కడైతే వర్క్ ఉందో అక్కడ లైట్ ఏసుకుంటే సరిపోతుంది.
అక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ వద్దు అనుకున్నప్పుడు ఇక్కడ క్లోజ్ చేసుకొని ఓన్లీ ఇక్కడ యూస్ చేసుకోవచ్చు.
జస్ట్ సెన్సార్ లైట్ ఆఫ్ అయిపోయింది. ఓకే. నైస్. సో, ఇదంతా మ్యాట్ ఫినిషింగ్. సో, ఇదేంటిది అసలు ఇక్కడ యూజ్ చేసే స్టోనేనా ఇది?
ఇది క్వార్ట్జ్ అని యూస్ చేస్తాం మేము.
ఓకే.
క్వార్ట్జ్ ఉంటుంది మా దగ్గర, సీజర్ స్టోన్ కూడా ఉంటుంది.
ఓకే.
ఇది స్క్రాచ్ ప్రూఫ్ మనకి.
ఓహ్!
కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏది కట్ చేసుకోవాలనుకున్నా మనం డైరెక్ట్గా కట్ చేసుకున్న ప్రాబ్లం అవ్వదు.
సో, ఇంక ఏ టేబుల్స్ లాంటివి వాడక్కర్లేదు.
ఎక్స్ట్రా యూస్ చేయాల్సి.
ఓకే. అంటే ఇప్పుడు చెక్క వాడాలా? ప్లాస్టిక్ వాడాలా? లేదంటే స్టీల్ వాడాలా? అని కన్‌ఫ్యూజన్ లేకుండా ఇది ఏయించుకుంటే అసలు ఏది వాడక్కర్లేదు.
దీని మీద మనం క్లీన్ చేసుకొని we can cut అనమాట.
Okay. Nice.
ఇప్పుడు మనకి కిచెన్స్ అయిపోయినాయండి.
హ్మ్.
ఇప్పుడు మా షోరూంలోనే మేము వార్డ్రోబ్స్ చూపిస్తాను.
Okay.
వార్డ్రోబ్స్లో వెరైటీస్ ఏమున్నాయని మీకు చూపిస్తాను.
Okay. So, okay.
ఇప్పుడు వచ్చేసి మనకి వాక్ ఇన్ క్లోజెట్ ఇది.
Okay.
ఇది ఐలాండ్ అనమాట.
హ్మ్.
క్లయింట్స్ వాళ్ళ వాచెస్ కానీ జ్యువెలరీ పెట్టుకోవడానికి ఇవంతా స్టోరేజ్ ఇచ్చేసాం.
Okay.
మళ్ళీ మేము వాళ్ళు ఏమైనా పెట్టుకోవడానికి జ్యువెలరీస్ పెట్టుకోవడానికి.
Okay. ఓకే.
ఇది లాకర్లో సెల్ఫ్ ప్రింట్ అనమాట. ఇది చాలా ప్రీమియం మనకి ఒపెన్లో, ఎందుకంటే ఇది పెయింట్ ఎక్స్ట్రా అడిషనల్గా ఏమీ చేయలేదు, పెయింట్లోనే సెల్ఫ్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట.
హ్మ్. ఓకే. హుహు.
మీరు చూడొచ్చు, ఇది కార్నర్ కూడా ఎడ్జ్ బ్యాండింగ్ ఉంది. మెషినరీ వర్క్ కాబట్టి చాలా స్మూత్గా స్లిక్గా వచ్చింది. అదే హ్యాండ్మేడ్తో చేస్తుంటే చాలా టఫ్ అయ్యేది.
ఓకే. బావుంది లుక్. అండ్ కలర్ కాంబినేషన్ కూడా క్లాసీగా ఉంది. ఓకే.
అండ్ ప్రతి దానికి మేము స్టాండింగ్స్ ఇస్తాము, సో that అది స్ట్రాంగ్గా ఉండడానికి.
ఓకే.
కొన్ని ఇయర్స్ అయిపోయిన తర్వాత నార్మల్గా వార్డ్రోబ్స్ అన్ని వంగిపోతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా అనమాట మేము స్టాండింగ్స్ ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. సో, ఇదేమో గ్లాస్ టైప్ ఇచ్చారా?
ఇది వచ్చి glass and also 180 degrees easy access కోసం, క్లయింట్స్కి తగలకుండా ఏమైనా ఈజీ యాక్సెస్ కోసం మేము 180 డిగ్రీస్ గ్లాస్ షటర్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము.
okay. ఓహ్! ఓకే. సో, దీనికి కూడా లోపల లైటింగ్ అన్నదైతే ఇచ్చేసారా?
ప్రతి దానికి ఎల్ఈడి లైటింగ్ అనేది ఉంటుంది, అది కూడా ఆటోమేటిక్ అన్నీ.
ఓకే.
అండ్ ఆల్సో హ్యాండిల్స్ కూడా క్లయింట్ చాయిస్ అనమాట. వాళ్ళకి ఎలాంటి హ్యాండిల్స్ కావాలి, ఈ డిజైన్లో ఎలాంటి హ్యాండిల్స్ కావాలి అనేది కూడా వాళ్ళు చూస్ చేసుకోవచ్చు.
ఓకే. కలర్ కావచ్చు, ఏదైనా సరే కస్టమైజ్.
కలర్ మీరు చూడొచ్చు కూడా క్వాలిటీ ఎంత బాగుంటుందని.
సో ఓకే శ్వేత గారు, అంటే ప్రెజెంట్ ఒక బెడ్రూమ్ డిజైన్ చేస్తే ఎలా ఉంటుంది అన్నది బెడ్తో సహా ఒక సెట్ చేసి పెడతారు.
చూపిస్తాను.
ఓకే, చూపిస్తాను.
అండ్ ఆల్సో మనకి ఇది లాకర్లో ఇంకొక వార్డ్రోబ్ అండి. ఇది సేమ్ మనకి ఎలా కావాలి, ఇది ఇంకొక డిజైన్, ఇంకొక హ్యాండిల్ అనమాట.
ఓకే.
మనకి హ్యాండిల్ కూడా మనకి దాంతోనే పాటు వచ్చేస్తుంది.
ఓకే.
మనకి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పుల్ అవుట్ బార్ ఉంటుందన్నమాట.
ఓకే.
మనం బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి పుల్ చేసుకొని బట్టలు హ్యాంగ్ చేసుకొని ఒక్కసారి వదిలేస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
పైకి వెళ్ళి. ఓకే.
సో మనకి ఇట్లా హైట్ ప్రాబ్లమ్ అలా ఏమున్నా కానీ it's easily solve అనమాట.
ఓకే. సో ఇవేంటి ఇలా ఎందుకు ఇచ్చారు ర్యాక్స్ టైపు?
ఇవి కూడా మనము క్లయింట్స్కి చూపించడానికి అనమాట. ఇక్కడ క్లోత్స్ పెట్టుకోవడానికి కర్చీఫ్స్ కానీ హ్యాంకీస్ ఏమి పెట్టుకోవడానికి స్టోర్ యూనిట్స్ కానీ, లేదంటే కొన్ని షూ ర్యాక్స్ కానీ పెట్టుకోవాలనుకుంటారు, ప్రీమియం షూస్ అండ్ ఆల్, వాటికి మేము ఇట్లా ఇస్తాం అనమాట.
ఓకే. ఓకే. అవును, దీని షేప్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారే.
వాళ్ళకి ఆప్షన్స్
సో
స్లాంట్గా కావాలన్నా కానీ స్ట్రైట్గా కావాలన్నా కానీ ఆప్షన్స్ మన దగ్గర ఉంటాయి.
ఓకే.
అండ్ ఆల్సో మనము షట్టర్స్ క్లోజ్డ్ కాకుండా అప్పుడప్పుడు గ్లాస్వి కూడా ఇస్తాం. ఇట్లా
ఓకే.
కొన్ని జ్యువెలరీ బ్యాగ్స్ కానీ ఏమైనా వాళ్ళు చూపించుకోవాలనుకున్నప్పుడు ఇలా డిస్ప్లేలో పెట్టుకోవచ్చు. ఇలా మేము గ్లాస్ షట్టర్లో ఇస్తాము, లేదంటే క్లోజ్డ్ షట్టర్లో కూడా ఇస్తాం అనమాట.
ఓకే. అది కస్టమర్ ఎలా అడిగితే అలాగా.
ఇలా అడిగితే వాళ్ళు అలా. మనకి టీవీ యూనిట్లో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి మ్యామ్.
ఓకే.
లైక్ క్లోజ్డ్ స్టోరేజ్ కావాలి, లేదంటే గ్లాస్ స్టోరేజ్ కావాలి, లేదంటే క్లోజ్డ్ వన్ కావాలి, లేదంటే ఓపెన్ స్టోరేజ్ కావాలన్నా కానీ we provide that.
ఓకే.
ఇక్కడ ఇది కూడా చూడండి, మనకి ఫ్లూటెడ్ ప్యానల్ ఉంటుంది. సో ఇది కూడా మీరు డిజైన్ చేసుకోవచ్చు. చాలామంది మార్బుల్ స్టోన్ అడుగుతారు, మార్బుల్ పెడతాము, లేదంటే వాళ్ళకి ఎలాంటి కలర్స్ కావాలి దాన్ని బట్టి కూడా మేము డిజైన్ చేస్తాం.
ఓకే.
ఇది కూడా స్టోన్.
ఓకే. అది స్టోన్.
ఇది కూడా స్టోన్.
యాక్చువల్లీ ఇలా సెట్ చేసింది కూడా బాగుంది. అంటే క్లోజ్డ్, ఓపెన్ మొత్తం గ్లాసెస్ రెండు కూడా అంటే ఒకే దగ్గర ఇలా పెట్టినా కూడా బాగానే ఉందన్నమాట లుక్ చూడటానికి. నైస్. సో ఓకే, ఈ సోఫా సెట్, టేబుల్ ఇవన్నీ కూడా ఇంకా ఓపెన్ నుంచి తీసుకున్నారు.
ఓపెన్ నుంచే తీసుకుంటాం. ఫర్నిచర్ కూడా చెప్పాను కదండి, ఓపెన్ ఫర్నిచర్ అని. ఇక్కడ చూడండి, కాఫీ టేబుల్స్ కూడా ప్రతిదీ ఓపెన్ నుంచే వచ్చేస్తుంది. చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మన దగ్గర లెదర్ ఆప్షన్స్ ఉంటాయి, ప్యూర్ లెదర్ కానీ మిక్స్డ్ లెదర్ కానీ ప్రతి దాంట్లో మేము లైక్ what ever colour మన క్లయింట్స్కి ఎలా కావాలి ఎలాంటి ఫర్నిచర్ ఎలాంటి ఫినిష్లో కావాలనేది కూడా మేము ఇస్తాం. అండ్ ఆల్సో ఇది కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. లైక్ 5 సిట్టింగ్ కావాలా, 4 సిట్టింగ్ కావాలా, 3 సిట్టింగ్ కావాలా, ప్రతిదీ క్లయింట్స్ చాయిస్ అనమాట. వాళ్ళ రూమ్ సైజ్ని బట్టి మేము వాళ్ళకి సజెస్ట్ చేస్తాం.
ఓకే. ప్రతి ఏదైనా సరే కస్టమైజ్ అనమాట.
ఇది రెక్లైనర్ కూడా.
Okay.
We can turn on the recliners. మనకి రెక్లైనర్స్ కార్నర్ సీట్స్కి వస్తాయి. ఆ రెక్లైనర్స్ కూడా మనము సజెస్ట్ చేస్తాం.
ఓకే. అంటే శ్వేత గారు, ఇవన్నీ కూడా ఇంపార్టెంటేనా అండి?
ప్రతిదీ ఇంపోర్టెడే. ప్లస్ క్లయింట్స్కి ఎలా కావాలి, మనకి లెదర్ ఆప్షన్ ఉంటుంది, ఇంకా మిక్స్డ్ లెదర్ ఉంటుంది. వాళ్ళకి ఎలా కావాలని. ప్లస్ ఇంపోర్టెడ్ ఎందుకంటే మనకి సీటింగ్ ఏరియా కూడా చాలా ఎక్కువ వస్తుంది, కంఫర్టబుల్ ఉంటుంది.
అవును, చాలా పెద్దగా ఉంది.
అండ్ ఆల్సో రెక్లైనర్స్ వస్తాయి మనకి. ఇవి కూడా క్లయింట్కి ఎలా కావాలంటే అలా, వాళ్ళకి 3 యూనిట్స్ కావాలా, 4 యూనిట్స్ కావాలా, లేదంటే ఇంకా ఎక్కువ కావాలా, అది కూడా వాళ్ళు కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట క్లయింట్స్.
శ్వేత గారు, అయితే మనం ఇప్పుడు ఇంటి లోపల ఇంటీరియర్ మొత్తం అయితే చూసాము. అయితే ఇంటికి మెయిన్ డోర్ కూడా ఇంపార్టెంటే కాబట్టి డోర్స్ కూడా ఒకసారి చూద్దామా?
చూద్దాం. ఒపెయిన్లో డోర్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
ఎందుకంటే డోర్స్లోనే ఒపెయిన్లో 200 వెరైటీస్ ఉన్నాయి.
ఓ.
ఇంటర్నల్ డోర్స్కి కానీ మెయిన్ డోర్స్కి కానీ. నేను ఇప్పుడు కొన్ని శాంపిల్స్ చూపిస్తాను మీకు, మీకు అర్థమైపోతుంది.
ఓకే.
మెయిన్ డోర్కి మనకు ఫింగర్ లాక్ ఉంటుంది, నెంబర్ లాక్ ఉంటుంది, ఫేస్ లాక్ కావాలంటే ఫేస్ లాక్, ప్రతిదీ ఇస్తారు.
ఓకే.
చూపిస్తాను, ఇట్లా వస్తుంది. మన డోర్కున్న ప్రత్యేకత ఏంటంటే చూడండి, అల్యూమినియం ఫ్రేమ్ వేస్తాము మేము. డోర్స్తో పాటు ఫ్రేమ్ కూడా ఇచ్చేస్తాం అనమాట. Door frames, Door frames ఇస్తాము.
okay.
అండ్ ఆల్సో ఎన్ని 6 లాక్స్ ఉంటాయి ప్రతి డోర్కి. మీరు ఎక్కడ చూడరు ఇంత లావు ఉన్న డోర్, మీరు ఎక్కడ చూసి ఉండరు ఇప్పుడు వరకు.
అవును.
ఎందుకంటే ఓపెన్ క్వాలిటీ స్ట్రాంగ్ అదంతా చూసుకుంటుంది. 6 లాక్స్ ఉంటుంది. అండ్ ఆల్సో మనకి ఇక్కడ నెంబర్ లాక్, మనకి క్లయింట్స్కి ఏ లాక్ కావాలంటే మేము ఆ లాక్ సజెస్ట్ చేస్తాం.
ఓకే.
వాళ్ళు మాకు ఫేస్ లాక్ కావాలంటే ఫేస్ లాక్, ఫింగర్ లాక్ ఉంటుంది ఫింగర్ లాక్, నెంబర్ లాక్ అంటే నెంబర్ లాక్ పెట్టుకోవచ్చు.
మూడు కూడా పెట్టుకోవచ్చా? ఓకే, మన కంఫర్ట్ని బట్టి. ఓకే, ఇది మెయిన్ డోర్.
ఇది మెయిన్ డోర్. మా దగ్గర ఇంకా ఇంటర్నల్ డోర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
Okay.
అండ్ ఆల్సో ఇంటర్నల్ డోర్స్లో మనకి వాష్రూమ్ డోర్స్ కానీ నార్మల్ డోర్స్ కానీ వీటికి కూడా లాక్స్ కావాలనుకుంటే మేము వీటికి కూడా లాక్స్ ప్రొవైడ్ చేస్తాం అనమాట.
Okay.
మీరు చూడండి, ఫ్లూటెడ్ ప్యానల్ వాష్రూమ్స్కి ఇవి బాగా యూజ్ అవుతాయి, ఇటాలియన్ డిజైన్తో.
ఓకే.
అండ్ ఇదేమో నార్మల్ డోర్స్ అనమాట, యూజ్ చేసుకోవచ్చు.
Nice. బెడ్రూమ్స్కి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు.
అండ్ ఆల్సో ప్రతి దానికి సాఫ్ట్ క్లోజింగ్ ఉంటుంది, సౌండ్ రాదు, ప్లస్ సౌండ్ ప్రూఫ్స్ ఉంటాయి.
ఓ
మా దగ్గర అలాంటివి కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
అవునా? అవి ఒకసారి చూద్దాం.
నేను
ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే టప్పా టప్పా అని డోర్ వేస్తానే ఉంటారు, ఫుల్ సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది కదా.
అవునవును, వాళ్ళు ఎంత గట్టిగా వేసినా సౌండ్ని మీకు చూపిస్తాను ఒకటి.
ఓకే.
ఈ డోర్ ఉంది కదండి, ఇది పీవీసీ డోర్ అనమాట.
ఓకే.
మీకు చూపిస్తాను. మీరు ఇది ఎంత గట్టిగా వేసినా కానీ సౌండ్ రాదనమాట. చూడండి, సాఫ్ట్ క్లోజింగ్ అనమాట.
యా, అక్కడ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇది చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి చెప్పినా వాళ్ళకి తెలియదు కాబట్టి పాపం వాళ్ళు చాలా ఫాస్ట్గా డోర్ వేస్తూ ఉంటారు కాబట్టి.
వేసేస్తాను
ఓకే, నైస్. సౌండ్ ప్రూఫ్ ఇది.
Sound proof. ఇంకా లేటెస్ట్ 2025లో మాకు ఇంకా లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి, లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, సౌండ్ ప్రూఫింగ్ ఉంటుంది. అండ్ ఆల్సో డోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఫైర్ రెసిస్టెన్స్. ఫైర్ రెసిస్టెన్స్ అంటే 1.5 అవర్స్ వరకు మనకి ఫైర్ని ఆపుతుంది అనమాట.
ఓ nice.
Fire resistance, water రెసిస్టెన్స్, ప్రతి డోర్, ఈవెన్ వాల్ ప్యానల్స్, ప్రతి దానికి ఫైర్ రెసిస్టెన్స్ ఉంటుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది, వాటర్ రెసిస్టెన్స్ ఉంటుంది, మాయిస్ట్ రెసిస్టెన్స్ కూడా ఉంటుంది.
అన్ని డోర్సా? ఓకే, nice.
1.5 hours వరకు ఫైర్ని మాత్రం ఆపుతుంది. మనకి వ్యానిటీస్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కదా, నేను ఒకటి చూపిస్తా. ఇక్కడ మనకి లైట్ ఆఫ్ అండ్ ఆన్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి మిస్ట్ ఆప్షన్ అనమాట. మనం hot water, cold water use చేసినప్పుడు, మెయిన్లీ హాట్ వాటర్ యూజ్ చేసినప్పుడు మనకి మిస్ట్ ఫామ్ అయిపోతూ ఉంటుంది అద్దం మీద, అది ఆటోమేటిక్గా క్లీన్ చేసుకుంటుంది మనం ఇది ఆన్ చేసుకున్నప్పుడు.
అవును. ఓ నైస్.
సో ఇది మనకి ఆప్షన్ అనమాట. మనం హాట్ వాటర్ యూజ్ చేసుకున్నప్పుడు ఆన్ చేసుకుంటే అయిపోతుంది, సరిపోతుంది. తర్వాత ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఆల్సో మనకి కింద స్టోరేజ్ వచ్చేస్తుంది.
ఓకే.
మనకి ఏమైనా పెట్టుకోవాలి అనుకుంటే soaps and all, dispensers and all, ప్రతిదానికి మనకి స్టోరేజ్ ఇస్తాం.
ఓకే, బాగుంది, క్లాసీగా ఉంది, ట్రెండ్కి తగ్గట్టు. సో లైట్ ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. అలాగే హాట్ వాటర్ యూస్ చేసినప్పుడు కూడా ఆ ఫామ్ అన్నదంతా పోకుండా
మిస్ట్ అంతా పోతుంది. ఈ మిర్రర్ కూడా మనకి ఒప్పే నుంచి వచ్చేస్తుంది అనమాట. ప్రతిదీ మనం ఏది ఇక్కడి నుంచి తీసుకోము, మనం ప్రతిదీ ఒప్పే నుంచే తీసుకుంటాము.
ఓకే. హాట్ వాటర్, కోల్డ్ వాటర్కి ఆప్షన్ ఇక్కడ మనం అక్కడ కనెక్ట్.
వచ్చేస్తుంది ఇట్లా టర్న్ అండ్ ట్విస్ట్,
ఓకే, దాంట్లోనే hot water or cold water ఏదైనా తీసుకోవచ్చు.
cold water వచ్చేస్తుంది.
హాట్ వాటర్ వేసినప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ అంతా ఫాగ్ లాగా పట్టేస్తుంది కాబట్టి ఇది యూస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఆఫ్లో ఉన్నట్ట?
అది యూజ్ చేస్తుంది. లేదు, రెడ్ కలర్ ఆఫ్లో ఉన్నట్టు, ఇవి ఆన్ చేసినప్పుడు ఆన్.
ఓకే, ఆన్లో ఉన్నట్టు. సో నైస్, ఇది కూడా బాగుంది. ఇంటీరియర్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep watching ABN Andhrajyothy.